అందరికి దండాలు. T ten Ekdum ముచ్చట్లకు స్వాగతం. చలో రాజక్కొచ్చింది, ఇక మును పెడదాం పండ్రి ముచ్చట. ఎన్నికల బరిలకు దిగాలంటే వాళ్ళకి ఆస్తులు ఎన్నున్నాయి, అప్పులు ఎన్నున్నాయి, చరాస్తులు ఎన్నున్నాయి, స్థిరాస్తులు ఎన్నున్నాయి, ఆ బ్యాంకు బ్యాలెన్స్ ఏమన్నా ఉన్నదా, ఉంటే ఎంత ఉంది, బంగారం ఎంత ఉన్నది, ఇంకా వాళ్ళ మీద ఏమన్నా కేసులు ఉన్నాయా, ఒకవేళ ఉంటే ఇప్పుడు నడుస్తున్నాయా లేకపోతే కొట్టేసిండ్రా అనేటివన్నీ కుల్లం కుల్ల అబద్ధం లేకుండా అఫిడవిట్ల రాసి నామినేషన్ పత్రానికి జత చేసి నామినేషన్ వేస్తారు. ఇక అయితే తిరువనంతపురం లోక్సభ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా బరిలకి దిగిన కేంద్ర మంత్రి rajeev chandrasekhar తప్పుడు అఫిడవిట్ దాఖలు చేసిండని కంప్లైంట్ పెట్టిండ్రు. అయితే దీని మీద దర్యాప్తు చేయాలని ఎన్నికల సంఘము ఆదేశించింది. ఇక ఇది ఎమ్మటే ఎంక్వైరీ చేయాలని కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డును ఆర్డర్ చేసింది ఎన్నికల కమిషను. ఈ మంత్రి తన పూర్తి ఆస్తిపాస్తులను పూర్తి వివరాలతోటి ఇయ్యకుండా చాలా దాచిపెట్టిండని సిపిఐఎం కాంగ్రెస్ పార్టీలు వేరువేరుగా ఎన్నికల సంఘానికి కంప్లైంట్ చేసిండ్రు. రెండు వేల ఇరవై ఒకటిలో రాజీవ్ ఆస్తి ఏమో ఆరు వందల ఎనభై రూపాయలు మాత్రమే ఉందని అఫిడవిట్ల రాసుకొచ్చిండు ఆ మంత్రి వర్యులు. ఇక ఆరు వందల రూపాయలు ఉండుడేంద్రో, గిదెక్కడి ముచ్చట? కార్లు బంగ్లాలు చిక్కగానే కనిపిస్తున్నాయి, కానీ అఫిడవిట్లనేమో గిట్లా పల్లి బండలు కొన్నంత కూడా లేవు. ఇక అంతేకాదు, జూపిటర్ క్యాపిటల్ హోల్డింగ్ కంపెనీకి ముగ్గు పోసి స్థాపించినోడే గీ రాజీవ్ సారు. మరి ఈయననేమో వ్యవస్థాపకుడని ఈ కంపెనీ వెబ్సైట్ లో కూడా కుద్దు రాసున్నది. అయితే ఈ పెద్ద సార్ రాసిన అఫిడవిట్లా ఆ కంపెనీ పేరే పెట్టలేదు. గిట్ల దొంగ లెక్కలతోటి తప్పుడు వివరాలతోని అఫిడవిట్ పెడితే ఎట్లా చెల్తది చెప్పుండ్రి? ప్రజా ప్రాతినిధ్య చట్టంలో పంతొమ్మిది వందల యాభై ఒకటిల సెక్షన్ నూట ఇరవై ఐదు ఏ కింద కఠిన చర్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నామినేషన్ల గాని అఫిడవిట్ పత్రంలో గాని ఏమన్నా సమాచారం దాచిపెడితే ఆరు నెలలు జైలు కూడా తినాలే, జరిమానా కూడా వేస్తుంది కోర్టు. ఇక గీ రెండు శిక్షలు ఒకటే పారి కూడా వేయవచ్చు. ఇక గీ నెల ఐదో తారీఖు నాడు చంద్రశేఖరు తనకు ఇరవై ఎనిమిది కోట్ల ఆస్తిపాస్తులు ఉన్నట్టుగా నామినేషన్ తో పాటు పెట్టిన అఫిడవిట్లో చెప్పుకొచ్చిండు. అందులో చరాస్తులు పదమూడు కోట్ల అరవై తొమ్మిది లక్షలు. అట్నే ఆయన భార్య ఆస్తుల విలువ కూడా పన్నెండు కోట్ల నలభై ఏడు లక్షలు ఉంది. చేతిలో ఉన్న పైసలు, బ్యాంకు డిపాజిట్లు, బ్యాంకింగేతర కంపెనీలు, సహకార సొసైటీలు, బాండ్ల రూపంలో ఉన్న పెట్టుబడులు, డింబేచర్లు, మ్యూచువల్ ఫండ్స్, షేర్లు గిట్ల ఓ తీరొక్క లెక్కలున్నాయి. ఇక మూడు పాయింట్ రెండు ఐదు కోట్ల బంగారము, ఆభరణాలు ఉన్నాయి. ఇంకా ఐదు కోట్ల ఇరవై ఆరు లక్షల విలువైన స్థిరాస్తులు కొన్నారు. ఇక ఇప్పుడు ఆస్తుల విలువ పద్నాలుగు కోట్ల నలభై లక్షలు. గివే కాదు, అదనంగా భార్యాభర్తల నడుమ వివాదంలో ఉన్న ఆస్తులు కూడా ఉన్నాయి. చంద్రశేఖర్ కు పంతొమ్మిది కోట్ల నలభై ఒక్క లక్షలుంటే ఆయన భార్యకేమో ఒక కోటి అరవై మూడు లక్షల రూపాయల మేర అప్పులున్నాయి. ఇక రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో తన ఆదాయ పన్ను రిటర్న్స్ తో తన మొత్తం ఆదాయము ఐదు లక్షల యాభై తొమ్మిది వేల రూపాయలు ఉన్నట్టుగా చెప్పిండు చంద్రశేఖర్.
అయితే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులోనేమో మొత్తం కలిపి వట్టి ఆరు వందల ఎనభై రూపాయలే ఉన్నది. మరి రెండు వేల పదహారు పదిహేడు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నడుమ rajeev chandrasekhar ని వార్షిక ఆదాయము ఇంచుమించు వంద శాతం కుంచించుకపోయింది. ఇంకో దిక్కు ఆయన భార్య ఆదాయము ఏకంగా ఐదు వందల శాతం పెరిగింది. ఇక రెండు వేల పద్దెనిమిదిలో రాజ్యసభ, రెండు వేల ఇరవై నాలుగులో లోక్సభ ఎన్నికలకు గీ సారిచ్చిన అఫిడవిట్లు గమనిస్తే గీ ఇచ్చంత్రాలన్నీ బయటపడ్డాయి.